Hi friends, welcome to my channel. Kedar కంగారుగా దాత్రిని ఇలా అడుగుతుంటాడు, ఇదేంటి దాత్రి ఇలా సంబరపడిపోతుంది? నువ్వంటే నాకు ఇష్టం లేదని నేను లెటర్లో రాస్తే ఇంతలా మేఘన ఎందుకు సంతోషపడుతుంది దాత్రి అని అనుమానంగా కేదార్ దాత్రిని అడుగుతూ ఉండగా, ఏమో కేదార్ నాకు కూడా అర్థం కావట్లేదు అన్నట్టు కేదార్ ఫేస్ని చూస్తూ దాత్రి ఫేస్ ఎక్స్ప్రెషన్ని పెడుతుంది. ఇక మరోవైపు ఇదంతా పైనుండి గమనిస్తున్న వైజయంతి అండ్ నిషిక కాచి సంబరపడిపోతూ ఉంటారు. ఇంతకీ ఆ లెటర్ని మార్చింది నిషిక. ఆ నిషిక లెటర్లో ఇలా రాస్తుంది, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ పైన నాకు నమ్మకం లేదు మేఘన, నిన్ను చూసే వరకు. నిన్ను చూశాకే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఏంటో తెలిసింది. నువ్వు ఐజీ గారి కూతురువి కాబట్టి ఇన్నాళ్ళు నేను చెప్పడానికి భయపడ్డాను. ఇప్పుడు నువ్వే నాకు ప్రపోజ్ చేశావు కాబట్టి ధైర్యంగా ఒప్పుకుంటున్నాను. నేను నిన్ను లవ్ చేస్తున్నాను మేఘన అని కేదార్ రాసినట్టు మేఘనాకి లెటర్ అందేలా చేస్తుంది నిషిక. ఇక ఈ దెబ్బతో ముగ్గురు పిట్టలు అవుట్ అని నిషిక అంటూ ఉంటుంది. వైజయంతి నిషిక ఐఫై ఇచ్చుకుంటుండగా అవును వదినా అన్నట్టు వాళ్ళకి జోడీ కలుస్తుంది కాచి. మరోవైపు సంతోషంగా బయటికి వెళ్తున్న బామ్మని ఇలా అడుగుతూ ఉంటుంది మేఘన, అవును కేదార్కి నేనంటే ఇష్టం ఉంది అని లెటర్లో రాసినప్పుడు మరి అప్పుడు సారీ అని ఎందుకు చెప్పాడు అని మేఘన డౌట్గా అడుగుతుండగా బామ్మగారు ఇలా వివరణిస్తూ ఉంటారు. నేను పెద్దదాన్ని ఉన్నాను కదా, మీరిద్దరూ ప్రేమించుకుంటే నేనేమైనా అభ్యంతరం చెప్తానేమో అని అలా మాట్లాడినట్టున్నాలే అని అనేస్తుంది బామ్మ. అంతేనంటావా అని సంబరంగా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది మేఘన. మరోవైపు లెటర్లో ఏం రాసావు నిజంగా చెప్పు అని దాత్రి కేదార్ని అడుగుతుండగా వామ్మో నాకేం తెలీదు అన్నట్టు పరుగు పెడుతూ ఉంటాడు కేదార్. ఇక కేదార్ని దాత్రి కుమ్మేస్తూ ఉంటుంది. పాపం ఈ ప్రాబ్లం నుండి కేదార్ని దాత్రి ఏ విధంగా బయటకి తీసుకొస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.